హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది కాకర తోట. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు తీయొచ్చు. ఫస్ట్ మనం మడిని మెత్తగా పొడి పొడిగా దున్నుకోవాలి. దాని తర్వాత 6 ఫీట్లకు ఒక సాలు, 6 ఫీట్లకు ఒక సాలు ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే ఫీట్న్నర దూరంలో కాకర గింజలు నాటుకోవాలి. నాటుకున్న తర్వాత 6 ఫీట్లకు ఒక గుంజ, 6 ఫీట్లకు ఒక గుంజను అలా ఎంత పొడవుగా ఉంటే అంత పొడవులలో 6 ఫీట్లలో నాటుకోవాలి. అలా నాటుకున్న తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో జే వైర్తో కట్టుకోవాలి. మిగతా స్టేజ్లలో ప్లాస్టిక్ వైర్ కట్టుకోవాలి. మార్కెట్లలో దొరుకుతుంది, కేజీ 80 రూపీస్. ఇక్కడ జే వైర్ ఎందుకు వాడినామంటే తోట కాపుకొచ్చేటప్పుడు కిందికి వంగకుండా చూసుకుంటుంది. ఇప్పటికీ మేము 3 క్రాపులు తెంపుకున్నాము. మార్కెట్లో కూడా మంచి ధర ఉంది. ఇప్పుడు 35 రూపీస్ ఉంది కేజీ. అదేవిధంగా భూమిని వేస్ట్ చేయకుండా అంతర పంటగా మేము పొద చిక్కుడు పెట్టుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా దారం సహాయంతో కాకర తీగలను పైకి ఎక్కించాలి. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి.